మాంసాహారం తినే గద్దలు అక్కడ చక్కెర పొంగలి మాత్రమే తింటాయి. ఎక్కడి నుంచి వస్తాయో ఎక్కడికి వెళతాయో తెలియదు. రోజు భోజనం పెట్టే సమయానికి రెండు గద్దలు వచ్చి ప్రసాదం తిని వెళతాయి. ఏంటా ఆలయ ప్రత్యేకత? తమిళనాడు తిరుక్కురకుండ్రంలో ఉన్న పక్షి తీర్థం ఇది. ఇక్కడ కొండపైకి నిత్యం రెండు పక్షులు వచ్చి ప్రసాదాన్ని తిని వెళుతుంటాయి. పక్షులు వచ్చి ప్రసాదం తిని వెళ్లడం వెనుక ఓ పురాణ కథ ప్రచారంలో ఉంది. అదేంటంటే, కృతయుగంలో సర్వసంగ పరిత్యాగులైన 8 మంది మహామునులకు ప్రపంచ భోగాలు అనుభవించాలనే కోరిక కలిగింది. తపస్సు చేయగా పరమశివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. ప్రపంచ భోగాలు అడగటానికి కాస్త ఆలోచించిన మునులు మీ సేవే చాలు స్వామి అన్నారు. కాని వారి మనసులో కోరికను గ్రహించిన ముక్కంటి 8 మందిని 8 పక్షులుగా జన్మించమన్నాడు. ఒక్కో యుగంలో ఇద్దరు రెండు పక్షుల చొప్పున నిత్యం గంగా స్నానం చేసి తన ప్రసాదం తిని వెళ్లాలన్నాడు. అలా చేస్తే ఆ తర్వాత జన్మలో మోక్షం పొందుతారని చెప్పాడు. అలా శంకరుడి ఆజ్ఞ మేరకు 8 మంది మునులు పక్షులుగా మారారు. కృతయుగంలో పూష, విధాత, త్రేతాయుగంలో జటాయువు, సంపాతి, ద్వాపర యుగమున శంభుగుప్త, మహాగుప్తులు, కలియుగమున శంబర శంబరాదులు నిత్యం స్వామివారికి ప్రత్యేక పూజలు, నైవేద్యం పూర్తయిన తర్వాత సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలయ్యేసరికి అర్చకులు చిన్న బిందె నిండుగా చక్కెర పొంగలి పట్టుకొని కొండపైకి వెళతాడు. బిందె మీద ఉంచిన పళ్ళాన్ని తీసి గరిటెతో శబ్దం చేస్తూ కూర్చుంటాడు. పైనుంచి రెండు పక్షులు వచ్చి ఆయన పక్కన వాలుతాయి. బిందెలో ఉన్న పరమాన్నాన్ని స్పూన్లతో తీసి ఆ పక్షుల ముందు ఉంచుతాడు. అవి ఆ పరమాన్నంలో 2-3 సార్లు ముక్కు ముంచి వెళ్లిపోతాయి. ఆ తర్వాత ప్రసాదాన్ని భక్తులకు పంచిపెడతారు. ఈ పక్షులు కాశీ, రామేశ్వరం యాత్ర చేస్తూ మధ్యలో పూజారి ఇచ్చిన పరమాన్నం రుచి చూసిన ప్రాంతంలో ఆగుతాయని, అందుకే పక్షితీర్థంగా ప్రసిద్ధి చెందిందని చెబుతారు. ఈ పక్షితీర్థం చెన్నై నగరానికి దక్షిణంగా చెంగల్పట్టు నుంచి 15 కిలోమీటర్ల దూరంలో మహాబలిపురం వెళ్లే దారిలో ఉంటుంది. నిజానికి ఈ ఊరి అసలు పేరు తిరక్కురకుండ్రం. ఇక్కడ ఒక పెద్ద దేవాలయం ఉంటుందన్న విషయమే చాలా మందికి తెలియదు. ఈ ఆలయంలో స్వామి పేరు భగవత్సలేశ్వరుడు, అమ్మవారి పేరు త్రిపుర సుందరి. ఈ ఆలయంలోని శిల్పకళ అత్యద్భుతంగా ఉంటుంది. పక్షితీర్థం ఊరి మధ్యలో ఉన్న మెయిన్ రోడ్డును ఆనుకొని ఒక కొండ ఉంటుంది. ఈ కొండ మీదకే పక్షులు వస్తుంటాయి. సుమారు 500 అడుగుల ఎత్తులో ఉండే ఈ కొండను వేదగిరి అని పిలుస్తుంటారు. కొండ మీద వేదగిరీశ్వరాలయం అనే పేరుతో ఒక శివాలయం ఉంటుంది. ఇక్కడ అమ్మవారిని చుక్కాలమ్మగా కొలుస్తుంటారు. అయితే నిత్యం ఆ పక్షులు వస్తాయని చెప్పలేం, అప్పుడప్పుడు రాకపోవచ్చు కూడా అని చెబుతున్నారు స్థానికులు. ఏదేమైనా పక్షులు ప్రసాదం తిని వెళ్లే దృశ్యాలు చూసిన వారంతా అంతా స్వామివారి మహిమే అంటారు. శివుడు కలియుగంలో మోక్షానికి సులభమైన మరియు నిశ్చయమైన మార్గం భక్తి లేదా అనియంత్రిత భక్తి, సేవ మరియు భగవంతుని మరియు అతని సృష్టిపై ప్రేమ అని కూడా చెప్పాడు. వేదగిరీశ్వర దేవాలయం నిర్మించబడిన కొండలో శివుడు స్వయంగా సృష్టించిన వేదాలను సూచించే పర్వతాలు ఉన్నాయని నమ్ముతారు. వేదగిరీశ్వరర్ అనే పేరుకు సంస్కృతంలో వేద పర్వతాల ప్రభువు అని అర్థం.